ఎస్, మరో breaking news చూస్తున్నాం. కల్తీ నెయ్యి కేసు రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలను వెల్లడించింది సిట్. ఉత్తరాఖండ్కు చెందిన భోలే బాబా డైరీ కీలక పాత్ర పోషించినట్లు తెలిపింది. ఏఆర్ డైరీతో కలిసి భోలే బాబా డైరీ అక్రమాలకు పాల్పడ్డారని రిపోర్టులో పేర్కొంది. బాబా డైరీ నుంచి వైష్ణవి డైరీకి కల్తీ నెయ్యి సరఫరా అయినట్లు రిమాండ్ రిపోర్టులో సిట్ తెలిపింది. మరోవైపు నిందితులను కస్టడీకి ఇవ్వాలని కోర్టులో పిటిషన్ వేసింది సిట్. దీనిపై ఈ రోజు తీర్పు వచ్చే అవకాశం ఉంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్,
రైట్ రేనా, ఏదైతే శ్రీవారి లడ్డూ తయారీ నెయ్యి కల్తీ విషయంలో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రిమాండ్ రిపోర్ట్ లో బయటపడే విషయాలు వీస్తుపోయే నిజాలుగా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో టీటీడీ భోలే బాబా డైరీ నుండి నెయ్యి సరఫరా చేసినట్టు సిట్టు గుర్తించింది. రెండు వేల ఇరవై రెండులో ఈ ట్యాంకర్లను తిరుమల తిరుపతి దేవస్థానం తిరస్కరించింది. ఆ తర్వాత వైష్ణవి డైరీ పేరుతో మళ్లీ సరఫరా కొనసాగించినట్టుగా విచారణలో తేలింది. తాజాగా నలుగురిని అరెస్ట్ చేశారు. ఈ నలుగురు నలుగురిని కూడా ఆ కస్టడీకి ఇవ్వాలనేసి ఇవాళ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు సిట్టు బృందం. తమిళనాడు చెందిన ఏఆర్ డైరీ సంస్థ నుంచి నెయ్యి సభకు ఒప్పందాన్ని పొందినప్పటికీ భోలే బాబా ఉత్తరాఖండ్ చెందిన భోలే బాబా ఆర్గానిక్ డైరీ నుంచి మరి వైష్ణవి డైరీకి నెయ్యి తన సరఫరా నెయ్యి చేసినట్టు నిర్ధారించారు. పూర్తిగా వీరందరినీ కూడా కస్టడీకి ఇవ్వాలని సిట్టు దూకుడుగా వ్యవహరిస్తుంది. మరికొంత ప్రమేయంపై ఆరా తీస్తున్నట్టుగా సిబిఐ ఆధ్వర్యంలో సిట్టు బృందం భావిస్తుంది. త్వరలో మరిన్ని అరెస్టులు ఉంటాయని సమాచారం ఉంది. ఇప్పటికే విచారణకు రావాలని పలువురికి నోటీసులు జారీ చేసింది. వీరందరూ కూడా అజ్ఞాతంలో వెళ్ళిపోయిన సమాచారం ఉంది. గతంలో తిరుమలలో పనిచేసిన అధికారులు కావచ్చు, అలాగే ఈ నెయ్యి కొనుగోలు టెండర్లో శ్రీనివాస్ అనే పేరు ప్రముఖంగా వినపడుతుంది. ఆయన కూడా విచారణకి పిలవాలని సిట్టు భావిస్తుంది. అసలు అసలు ఉత్పత్తి సామర్థ్యం కన్నా ఎక్కువగా చూపించి నకిలీ బిల్లులతో ఏఆర్ డైరీ సంస్థ టెండర్ దక్కించుకుంది. వార్షిక పాల ఆదాయం, నెయ్యి ఉత్పత్తిని తప్పుడు లెక్కల్లో చూపించి టెండర్ సాధించింది ఏఆర్ డైరీ. అసలు తొమ్మిది వందల నలభై ఐదు కిలోల మెట్రిక్ టన్నుల నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం ఉన్న ఉన్నప్పటికీ మూడు వేల డెబ్బై రెండు మెట్రిక్ టన్నులు సామర్థ్యం ఉందని ఆ సంస్థ ఫేక్ బిల్లులను ప్రమోట్ చేసింది. ఆ రకంగా రెండు వేల ఇరవై నాలుగులో డైరీ టెండర్ కి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి కిలో ధరకు కేటాయించబడింది. అయితే ఇదంతా అసలు నెయ్యి ధరకు తక్కువ ఉండడంతోనే కల్తీ నెయ్యి సరఫరా అవకాశం కల్పించింది. దీని పూర్తి వెనకాల ఎవరున్నారు అనే విషయం పైన సిట్టు దూకుడుగా వ్యవహరిస్తుంది. మరిన్ని అరెస్టులు ఉండే అవకాశం ఉంది. ఈ నలుగురు కూడా మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని విచారించే అవకాశం ఉంది. ఇప్పటికే కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నలుగురిని కూడా విచారిస్తే ఆ తర్వాత వీరి వెనకాల ఎవరి ప్రమేయం ఉంది, అసలు ఆ పూర్తి స్థాయిలో పెద్దల వీరి వెనకాల పెద్దల హస్తం ఉందా, ఎవరికి వాటాలు వెళ్ళాయి, దాని మీద సిట్టు దూకుడుగా వ్యవహరించి విచారించబోతున్నారు.
Right Suresh, thank you.